Praise the Lord. Dayakar Evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, రీసెంట్గా ఒక వీడియో చూశాను. ఈ వీడియోలో ఒక ఛానల్ ఒక ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తుంది. ఈ ఇంటర్వ్యూలో ఆ యాంకర్ అడిగిన ఒక ప్రశ్న, ఆ ప్రశ్నకు నందగారు ఇచ్చిన సమాధానము. మీరు ఈ వీడియోని పూర్తిగా చూడండి. బైబిల్ పైన ఈ వ్యక్తికి ఎటువంటి అవగాహనము లేదు అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఇది బిబ్లికల్గా ఎంత కరెక్ట్, ఎంత రాంగ్, దీని వెనుకలో, ఈ చరిత్ర వెనుకలో ఉన్న కారణం ఏంటిది, ఈరోజు మనం ఎక్స్పోజ్ చేయబోతున్నాము. So let's start the video.
Jesus Christ ఆయనకి సిలువ వేసిన తర్వాత ముప్పై రెండు సంవత్సరాలు ఆయన సిలువ వేశారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఆయన హిమాలయాల్లో నూట ఇరవై సంవత్సరాలు బ్రతికారని ఓషో రజనీష్ ఏదో పుస్తకం చదివాను.
ఖచ్చితంగా నూటి నూరు శాతం నిజమేంటి?
అది నిజమేనా?
దాని ప్రమాణం ఏంటి? దాని ప్రత్యక్షమే ఉంది అక్కడ. ఇప్పుడు
హిస్టరీ ఒకసారి చదివితే, హిస్టరీ కన్నా బెటర్ ఒకసారి బైబిల్ చదివితే చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఏదో మూడో వ్యక్తి, నాలుగో వ్యక్తి ఏదో వాడికి తోచింది ఒక పుస్తకం రాశాడు, ఆ పుస్తకాల్లో ఏదో ఒక స్టోరీ పట్టుకొని ఇది జరిగింది, ఇది హండ్రెడ్ పర్సెంట్ రుజువు అని చెప్తే దీన్ని వెర్రితనం అని అంటారు. సో నందా గారు ఏమంటారు, ఎగ్జాక్ట్లీ దాంట్లో డౌటే లేదు అని చెప్తున్నాడు. సింపుల్ కాన్సెప్ట్ చెప్తాను మీకు, ఒకసారి బాగా వినండి. యేసుక్రీస్తుకి హిమాలయ రావాల్సిన అవసరము ఏమీ లేదు.
ఎగ్జాంపుల్ అదే, వాళ్ళు ఆయనకు ఒక శిక్ష వేసి Romans, Catholic Romans, Romans, Catholic Romans, Romans, Catholic Romans, Romans, Catholic Romans, వాళ్ళు కేవలం డబ్బు కోసం వచ్చారు.
ఓకే okay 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 okay
అక్కడ రాజకీయ ప్రాతినిధ్యం కోసం, మత ప్రాతినిధ్యం కోసం ఈయన్ని ఈయన్ని సిలువేయకపోతే మనకి మనుగడ లేదు అని నిర్ణయించుకొని సిలువేశారు.
okay ఓకే
రోమన్స్ డబ్బు సంపాదించడానికి రాలేదు, వాళ్ళు అక్కడ అధికారంలో ఉన్నారు. యేసుక్రీస్తు పుట్టక ముందు నుండే రోమన్స్ అండర్లో యెరూషలేము ఉండేది. ఆ ప్రాంతానికి గవర్నర్గా ఉన్నవాడు ఎవరు అంటే కనుక పొంతియస్ పిలాతు. వీళ్ళు డబ్బు సంపాదించుకోవడానికి రాలేదు, అధికారం చేయడానికి వచ్చారు. ఓకే, ఇప్పుడు ఇతను ఇంకొక పెద్ద మిస్టేక్ ఏం చేశాడంటే, ఒకసారి మీరు వినండి.
Romans, Catholic Romans, Romans, Catholic Romans
okay
Nanda గారు రోమన్స్ అని చెప్పిన తర్వాత రోమన్ క్యాథలిక్స్ అని చెప్తున్నారు. క్యాథలిక్స్ యేసుక్రీస్తు చనిపోయినప్పుడు ఏడున్నారండి? క్యాథలిక్ ఎప్పుడు పుట్టారు? యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత, పునరుద్ధానమైన తర్వాత రోమన్స్ వాళ్ళు ఎప్పుడైతే క్రీస్తుని అంగీకరించారో అప్పుడు జరిగింది. అయితే రోమన్ క్యాథలిక్స్ అని చెప్తున్నాడు. క్యాథలిక్స్ ఎప్పుడు వస్తారంటే కనుక క్రిస్టియానిటీని ఎప్పుడైతే రోమన్స్ వాళ్ళు యాక్సెప్ట్ చేశారో అప్పటి నుంచి క్యాథలిక్స్ అనేది వచ్చారు. అతను నెక్స్ట్ ఏం పాయింట్ మాట్లాడారో ఆ పాయింట్ గురించి మనము విందాం.
వాళ్ళు ఆయనకు ఒక శిక్ష వేసి Romans, Catholic Romans, వాళ్ళు కేవలం డబ్బు కోసం వచ్చారు.
okay
అక్కడ రాజకీయ ప్రాతినిధ్యం కోసం, మత ప్రాతినిధ్యం కోసం ఈయన్ని ఈయన్ని సిలువేయకపోతే మనకి మనుగడ లేదు అని నిర్ణయించుకొని సిలువేశారు
ఓకే okay
Romans యేసుక్రీస్తుని సిలువ వేశారు. ఇప్పుడు యేసుక్రీస్తు మాటలు రోమన్స్ వినలేదా, లేకపోతే యూదులు వినలేదా? అందుకే అంటాను, కనీసము హిస్టరీని ఒక్కసారి రిఫర్ చేసి వచ్చినా, కనీసం ఒకసారి చదివినా అర్థమయ్యేది. రోమన్స్కి యేసుతో ఎలాంటి ప్రాబ్లం లేదు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా కూర్చున్నారు. ప్రాబ్లం అనేది కేవలం యూదులకు మాత్రమే. యూదులకు, అక్కడ ఉన్న పీఠాధిపతులకు, లేకపోతే అక్కడ ఉన్న ఎవరైతే ప్రధాన యాజకులు ఉంటారో అలాంటి వాళ్ళకు మాత్రమే క్రీస్తుతో ప్రాబ్లం ఉండేది. ఎందుకు అనంటే వాళ్ళ మత సామ్రాజ్యం అక్కడ నడుస్తలేదు. వాళ్ళు అధికారం అధికార పిచ్చితో వాళ్ళు క్రీస్తు పైన కక్షతో వాళ్ళ పంట పండుతలేదని యేసుక్రీస్తు పైన చాలా కక్ష పెట్టుకొని కుట్ర పెట్టి కుట్రపూరితంగా యేసుక్రీస్తుని చంపాలి అని అనుకున్నారు. ఇందులో పోంతియస్ పిలాత్ ఏమంటాడంటే, అసలు ఈ నిర్దోషికి చంపాల్సిన అవసరమే లేదు అని అక్కడ రోమా సైన్ రోమా గవర్నమెంట్ అని చెప్తున్నాడు. కానీ ఇక్కడ ఏమంటున్నాడంటే రోమన్స్ అంట యేసుక్రీస్తుని చంపారంట. అందుకనే బైబిల్ చదవాలి అని చెప్తాను. స్టోరీలు చెప్పక వినకండి ఎవరు. స్టోరీలు కాదండి వినాల్సింది, కరెక్ట్గా చరిత్ర చదవండి, అప్పుడు అర్థమవుతుంది. ఎప్పుడైతే ఆ పోంతియస్ పిలాత్ క్రీస్తుని సిలువ వేయడానికి అంగీకరించాడో, ఎప్పుడైతే యూదులు డిమాండ్ చేసి క్రీస్తుని చంపాలని వాళ్ళు ప్లానింగ్ చేశారో, అప్పుడు పోంతియస్ పిలాతు తన చేయి కడుక్కున్నాడు. ఈ నిర్దోష అయిన వ్యక్తికి ఈయన ఈయన మరణానికి నాకు ఎటువంటి సంబంధం లేదని అతను అక్కడికక్కడే పశ్చాత్తాప పొందుకున్నాడు.
అని చెప్పి అక్కడున్న సైనికులకి ఆ శిక్ష విధించి కాపలా ఉన్న ఒక గుహ దగ్గర పడేస్తారు.
ఓకే okay
ఈయన మరణించకపోతే సరే వదిలేండి, రేపు ఎల్లుండి చచ్చిపోతాడు ఏమవుతుందిలే అని.
అవును.
అప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు వారిని ఎలాగోలా మేనేజ్ చేసి ఆ బాడీని కొంతమందితో సిల్క్ రోడ్డు అని ఒక రోడ్డు ఉండేది మనకి భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే మొట్టమొదటి వాణిజ్య రహదారి సిల్క్ రోడ్.
ఓకే ఓకే ఓకే
అది సింధు నాగరికత నుంచి ప్రపంచంలో అన్ని మూలలకి ఆ రోడ్డు ఉండేది.
ఓకే అంటే అప్పటి నుంచే.
అప్పటి నుంచే అప్పటి నుంచే భారతదేశం నుంచి అన్ని దేశాలకి వ్యాపారాలు ఉన్నాయి.
Okay ఓకే
వంద ఒంటెలు వంద ఏనుగులు తీసుకుని వెళ్ళేవాళ్ళు.
ఓకే
యాభై ఏనుగులకి లగేజ్ ఉండేది.
ఓకే okay
రెండు వందల మంది వెళ్ళేవారు. ఈ ప్రయాణంలోనే వంద ఏనుగులు చనిపోయేవి.
సిలువ వేసిన తర్వాత ఇరవై నాలుగు గంటలు ఆ శవాన్ని అలానే పెట్టాలి అని అంట. అసలు యాక్చువల్గా యేసుక్రీస్తుకు సిలువ పై నుంచి ఎందుకు తీశారనేది ఒక్కసారి చరిత్ర చదివితే ఇలాంటి వేస్ట్ మాటలు అనేది మాట్లాడకుండా ఉంటారు. నందగారు, కనీసము మీరు ఏం మాట్లాడుతున్నారో, మీరు పది మంది ముందు మాట్లాడుతున్నారు, లోకమంతా మీ వీడియో చూస్తున్నారు, కనీసము జవాబు ఇస్తున్నప్పుడు ఎలాంటి జవాబు ఇవ్వాలో అనేది కూడా మీరు కొంచెము బాగా ప్రిపేర్ అయి ఉండి వస్తే బాగుంటుండే. యేసుక్రీస్తుకు సిలువ పై నుంచి తీయడానికి ముఖ్యమైన కారణం ఏంటిదంటే, ఆ రోజు ఏ రోజైతే సిలువ వేశారో యూదుల ప్రకారంగా సాయంత్రం ఆరు గంటలు కాగానే రెండవ దినానికి వెళ్ళిపోతారు వాళ్ళు. సబ్బాతు దినం ఉంది కాబట్టి వాళ్ళు ఏం చేశారో తెలుసా? యేసుక్రీస్తుని సిలువ పైనకెళ్ళి తీపించారు. ఎందుకు అంటే ఆ రోజు ఏ పని చెయ్యొద్దు, అది యూదుల ప్రకారంగా, యూదుల ధర్మశాస్త్ర ప్రకారంగా, లేకపోతే వాళ్ళకున్న టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రకారంగా ఆ రోజు ఎవరు పని చెయ్యొద్దు, క్లియర్గా బైబిల్లో రాయబడింది. ఎప్పుడైతే యేసుక్రీస్తు బాడీని సిలువ నుండి దింపారో అక్కడికక్కడే ఆ వ్యక్తికి సమయం లేనందున ఆ దగ్గర ఉన్న ఆ దగ్గరున్న ప్రా ప్రాంతంలోనే అక్కడ ఒక గుహ ఉండేది. ఆ గుహలో తన డెడ్ బాడీని అక్కడ పెట్టాడు. ఇండియా తీసుకురావడానికి కాదండి, అతని సమాధి ఇప్పుడు కూడా అక్కడనే ఉంది. మీరు ఇంకొక మాట ఏమన్నారో అది కూడా నేను మీకు చెప్తాను.
చేస్తున్నారంటే మన జీసస్ని ఎలాగైనా మనం బతికించుకోవాలి, కానీ ఇక్కడుంటే వేటాడతారు వీళ్ళు అని చెప్పి అక్కడున్న సైనికులకి ఆ శిక్ష విధించి కాపలా ఉన్న ఒక గుహ దగ్గర పడేస్తారు.
Okay. ఓకే. ఓకే.
ఈయన మరణించకపోతే సరే వదిలేండి, రేపు ఎల్లుండి చచ్చిపోతాడు ఏమవుతుందిలే అని.
Okay. అవును.
అప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు వారిని ఎలాగోలా మేనేజ్ చేసి ఆ బాడీని కొంతమందితో సిల్క్ రోడ్డు అని ఒక రోడ్డు ఉండేది మనకి భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే మొట్టమొదటి వాణిజ్య రహదారి Silk road.
ఓకే. ఓకే. Okay.
అది సింధు నాగరికత నుంచి ప్రపంచంలో అన్ని మూలలకి ఆ రోడ్డు ఉండేది.
ఓకే. అంటే అప్పటి నుంచే.
అప్పటి నుంచే అప్పటి నుంచే భారతదేశం నుంచి అన్ని దేశాలకి వ్యాపారాలు ఉన్నాయి.
Okay. ఓకే.
వంద ఒంటెలు వంద ఏనుగులు తీసుకుని వెళ్ళేవాళ్ళు.
ఓకే.
యాభై ఏనుగులకి లగేజ్ ఉండేది.
ఓకే.
రెండు వందల మంది వెళ్ళేవారు.
ఓకే.
ఈ ప్రయాణంలోనే వంద ఏనుగులు చనిపోయేవి. కానీ వీళ్ళ సరుకు అక్కడ చేరిపోయేది.
అచ్చా.
అలాగే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేది. రహదారి అంటే ఫోర్ లైనా సిక్స్ లైనా కాదు, నదులు పర్వతాల నుంచి సముద్రాలు నుంచి వాడలతోని వెళ్ళేటోళ్ళు.
ఓకే.
ఇది పురాతనమైన చరిత్ర.
ఓకే.
అలా ఆ రోడ్ నుంచే జీసస్ ఇటు నుంచి అటు వెళ్ళాడు.
యేసుక్రీస్తుకు అలానే వదిలేశారంట. ఆయన దానికంటే ఎట్లయినా ఇరవై నాలుగు గంటల్లో చచ్చిపోతాడు అని ఇతను చెప్తున్నాడు. ఆల్రెడీ యేసుక్రీస్తు అప్పటికే తన ప్రాణాన్ని విడిచిపెట్టాడు. నేను ప్రతి రిఫరెన్స్ మీకు స్క్రీన్ పైన పెడుతున్నాను, జాగ్రత్తగా మీరు చూడాలి. అయితే చనిపోయిన తర్వాత అంట అక్కడ శవాన్ని, అక్కడ నుంచి శవాన్ని అంట ఎక్కడ తీసుకెళ్లారంట, through silk road, silk road ద్వారా తీసుకుపోయి హిమాలయాలో తీసుకొని వచ్చారు అని అంట. మరి ఎక్కడి నుంచి ఈ నాలెడ్జ్ నేర్చుకున్నారో మనకైతే తెలియదు. నందగారు ప్లీజ్ దయచేసి మీరు ఒకసారి హిస్టరీ చదువుతారని నేను కోరుతున్నాను. యేసుక్రీస్తు శవాన్ని ఇజ్రాయెల్ దేశము నుండి హిమాలయ తీసుకురావడానికి ఎంత టైం పడుతుందో తెలుసా? ఈ లోపల శరీరం కుళ్ళిపోవాలి, జర్నీ చేయడము చాలా కష్టము. ఇంకొకటి సిల్క్ రోడ్ ద్వారా వచ్చారంట. నెక్స్ట్ ఏమంటున్నాడంటే ఇండస్ వ్యాలీ సివిలైజేషన్స్కి అన్ని రూట్ టచ్ అయ్యేదంట. నెవర్.
చాలా తప్పు మాటలు మాట్లాడుతున్నారు. All road leads to Roman అని చెప్పారే కానీ all road leads to Indus Valley అని ఎక్కడ చెప్పలేదు. మన ఇండియాకి అన్ని కనెక్టివిటీ ఉండే, సిల్క్ రోడ్ అనేది ఇండియాకి కనెక్టివిటీ కాదు, అది ఒక దానికి ఏమంటారు లింక్ టచ్ అవుతుంది అంతేకాని డైరెక్ట్ రోడ్ అనేది ఎప్పటికీ కాదు. Silk road up to China మాత్రమే ఉండే, ఏ రోమన్ రోమ్ నుంచి చైనా వరకు మాత్రమే సిల్క్ రోడ్ ఉండేది. దాని తర్వాత కొన్ని రోడ్స్ ఏదైతే దానికి తగులుతాయో అది మాత్రమే లింక్ రోడ్స్ అనొచ్చు, కానీ సిల్క్ రోడ్ అనేది డైరెక్ట్ చైనా నుంచి రోమ్ వరకు మాత్రమే ఉండేది. ఆ టైంలో ఇండస్ సివిలైజేషన్స్ నుంచి రావాలన్నా ఎన్నో కొండలు గుట్టలు దాటి రావాలి. మధ్యలో వాళ్ళు వస్తుంది ఏదో పక్కన పాకిస్తాన్లోకి వెళ్ళి కాదు, నేపాల్లోకి వెళ్ళి కాదు, అదేవిధంగా బంగ్లాదేశ్లోకి వెళ్ళి కాదు, ఆఫ్ఘనిస్తాన్లోకి వెళ్ళి కాదు, వాళ్ళు వస్తుంది ఇజ్రాయెల్ దేశం నుంచి, ఆ మిడిల్ ఈస్ట్ నుంచి వస్తున్నారు వాళ్ళు. ఎండ, విపరీతమైన ఎండ ఉంటుంది. ఆ ఎండలో ఎన్ని రోజుల ప్రయాణం, అసలు కొన్ని వేల కిలోమీటర్స్ అండి. అసలు అక్కడ నుంచి ఇజ్రాయెల్ నుంచి హిమాలయ రావడానికి కొన్ని వేల కిలోమీటర్స్ నాలెడ్జ్ కూడా రాకపోతే ఎట్లా నందగారు? మీరు ఒకసారి ఆలోచించాలి. మీరు మీరు టీవీలో మాట్లాడుతున్న సమయంలో కానీ లేకపోతే సోషల్ మీడియాలో మాట్లాడుతున్న సమయంలో ఇలాంటి లాజిక్స్ లేని మాటలు మాట్లాడుతూ ఉంటే మినిమమ్ హిస్టరీ అనేది అర్థం కాకపోతే ఎలా మాట్లాడగలుగుతారు? అచ్చా, మీరు ఇంకొక పాయింట్ ఏం చెప్పారు అని అంటే, ఒక్కసారి చరిత్ర చదివారండి ఎప్పుడైనా?
ఆ రోడ్ నుంచే జీసస్ ఇటు నుంచి అటు వెళ్ళాడు.
ఎప్పుడైనా చరిత్ర చదివారా? రోమన్స్ అనేవాళ్ళు ఎప్పటికీ ఇండియా డైరెక్ట్ అనేది సిల్క్ రోడ్ ద్వారా రాలేదు. వాళ్ళు ఎప్పుడు సముద్ర ప్రయాణమే చేశారు కానీ రోడ్డు ప్రయాణం ఎక్కడ చెయ్యలేదు. మీరు ఒకవేళ అలెగ్జాండర్ గురించి మాట్లాడితే అలెగ్జాండర్ గ్రీక్ సంబంధించిన వాడు కాబట్టి రోమన్స్ పరిపాలనలో యేసుక్రీస్తు పుట్టాడు. యేసుక్రీస్తు పుట్టిన తర్వాత ఆయన ఎప్పటికి కూడా హిమాలయ రాలేదు. ఒక పుస్తకం రాయబడ్డది, ఆ పుస్తకం పేరు, ఆ పుస్తకం రాసిన వ్యక్తి పేరు నేను మీకు స్క్రీన్ మీద పెడతాను. అతడు రాసిన పుస్తకంలో ఎవిడెన్స్ లేక దాన్ని మూలకు పడేశారు. అతను ఒక ట్రావెలర్గా వచ్చాడు. అదేవిధంగా కొన్ని రిలీజియస్ టెక్స్ట్ మీద కొన్ని ఇన్ఫర్మేషన్స్ గ్యాదర్ చేస్తూ క్రీస్తు గురించి ఏదో ఒక సోది రాశాడు. ఆ సోది ఎలా రాశాడు అని అంటే కనీసము అతికేలాగా ఉండాలి. అది ఎక్కడ కూడా ప్రూఫ్ లేకుండా, ఎవిడెన్స్ లేకుండా ఏమైపోయింది, అది ఫెయిల్యూర్ అయిపోయింది. ఇప్పుడు ప్రూఫ్ లేకుండా మీకు ఏదైనా చూపెడితే మీరు నమ్ముతారా? నమ్మరు కదా. ఇప్పుడు యేసుక్రీస్తు ఇండియాకి వచ్చాడని ప్రూఫ్ ఏంటిది అంటే ఆ పుస్తకము. బైబిల్ ఎక్కడైనా ఉందా? మెయిన్ బైబిలే కదా మనకు కావాల్సింది. బైబిల్లో లేనిది వేరే పుస్తకాల్లో ఉన్నాయంటే ఎవరు నమ్ముతారండి? సరే, ఓకే, రైట్. నెక్స్ట్ ఏం మాట్లాడాడో ఒకసారి మనము విందాం.
అలా ఆ రోడ్ నుంచే జీసస్ ఇటు నుంచి అటు వెళ్ళాడు మొదట.
రైట్, అంటే ఆల్రెడీ వచ్చాడు.
యా కాశీ హిమాలయాల్లో గుల్మార్గులో ఆయన ఈ జ్ఞానాన్నంతా నేర్చుకున్న తర్వాత అటు వెళ్ళాడు.
ఓకే, అవునండి.
ఇక్కడ ఎవరు వినేట్లేదు కదా,
ఎనిమిది సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల మధ్యలో.
సంవత్సరాల వరకు ఆయన ఇక్కడ నేర్చుకున్నాడు.
Yes yes
నేర్చుకున్నాక అది బోధించడానికి అక్కడికి వెళ్ళాడు.
రైట్.
కానీ అక్కడున్న పరిస్థితుల్లో ఆయనకి సిలువ వేశారు.
రైట్.
ఇతను ఇంకొక పాయింట్ ఏం చెప్తున్నాడంటే, యేసుక్రీస్తు అంట జ్ఞానాన్ని హిమాలయ, కాశీ ఇలాంటి ప్రాంతాల్లో తన జ్ఞానాన్ని నేర్చుకో నేర్చుకొని తన జ్ఞానాన్ని నేర్చుకొని ఇజ్రాయెల్కి వెళ్ళి ఆడ బోధించారంట. ఎందుకంటే ఆడ ఎవరైనా మాట వింటలేరంట. ఏదైనా మినిమం అసలు లాజిక్ ఏమైనా ఉందా? ఆయన బోధ స్టార్ట్ చేయడమే ఎప్పటి నుంచి స్టార్ట్ చేశాడు యేసుక్రీస్తు? థర్టీయత్ ఇయర్ నుంచి ఆయన సువార్త ప్రకటి ప్రకటించడం స్టార్ట్ చేశాడు. యేసుక్రీస్తు ఇజ్రాయెల్ నుండి ఇండియాకి వచ్చి కాశీలో ట్రైనింగ్ తీసుకొని, హిమాలయాలో ట్రైనింగ్ తీసుకొని తిరిగి ఇజ్రాయెల్కి వెళ్ళి అక్కడ బోధించడం స్టార్ట్ చేశాడు. యేసుక్రీస్తు ఆడ నుంచి ఈడ రావడానికి ఎంత టైం పడుతుందో తెలుసా? సరే ఓకే, యేసుక్రీస్తు ఇండియాకే వచ్చాడు అనుకుందాము. ఆ టైంలో ఏ భాష ఉండేది? సంస్కృతం. మన ఇండియా ప్రకారంగా, ఇప్పుడు మీ మాట ప్రకారంగా ఆయన ఏం నేర్చుకున్నాడు? సంస్కృతం నేర్చుకుందామని అనుకుందాం. సాంస్క్రిత్ మామూలుగా చదవనికే ఎవరికి సరిగా రాదు. అలాంటప్పుడు అరామిక్ భాష మాట్లాడిన ఒక వ్యక్తి, అరామిక్ భాష మాట్లాడిన ఒక మనిషి, ఆయన స్పష్టంగా సంస్కృతం ఇండియాలో నేర్చుకోవాలి. నేర్చుకోవడమే కాదు, రాయాలి కూడా. నేర్చుకోవాలి, రాయాలి. రెండోది ఏంటి తెలుసా? ఇండియాలో రాగానే మనము ఎన్నో దేవుళ్ళను నమ్ముతాం, దేవి దేవతలను నమ్ముతాడు నమ్ముతాం. కానీ యేసుక్రీస్తు ఇజ్రాయెల్కి వెళ్ళంగానే ఒకటే దేవుడు ఎందుకు ప్రకటించాడు? ఇక్కడ ఏదైతే టీచింగ్ ఇచ్చారో అక్కడ పోయి కూడా అదే టీచ్ చేయాలి కదా. మళ్ళీ ఇక్కడ ఒక టీచింగ్, అక్కడ ఒక టీచింగా? లాంగ్వేజ్ బ్యారియర్ కూడా అర్థం కావట్లేదా కనీసము? సంస్కృతం ఇప్పటికే చదవనికి ఎవరికి రాదు. యేసుక్రీస్తు అక్కడ నుంచి వచ్చి అరామిక్ భాషలో నేర్చుకున్నవాడు. Telugu వచ్చినోడే సరిగా సంస్కృతం చెప్పడు. కనీసము దేవనగరి స్క్రిప్ట్ రాసిన వాడికే సంస్కృతం పలకనికి సరిగా రాదు. అరామిక్ భాష నేర్చుకున్నవాడు, అరామిక్ భాష చిన్నప్పటి నుంచి నేర్చుకున్న ఆ వ్యక్తి యేసుక్రీస్తు ఇండియాకి వచ్చి సంస్కృతం నేర్చుకుని ఇక్కడ వీళ్ళ దగ్గర తరబీదు పొందుకొని, ఏం తరబీదు పొందారు? ఏం తరబీదు పొందారు చెప్పండి? అసలు ఇండియాలో ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు? ఇవన్నీ గురించి అక్కడ పోయి చెప్పిండా? ఒక్కడైనా ఒక్క లేఖనమైనా కనిపించి చూపెట్టగలుగుతారా? మన ఇండియాలో ఉన్న దేవుళ్ళ గురించి యేసుక్రీస్తు ఎక్కడ ప్రకటించలేదు. ఆయన నేను నా తండ్రి ఒక్కడే అని చెప్పాడే కానీ నేను నాతో పాటు ఇంకా చాలామంది దేవుళ్ళు ఉన్నారని ఎక్కడ ప్రకటించలేదు. సో కాబట్టి మనం చెప్తున్నప్పుడు కాస్త ఆలోచించి చెప్పాలి. నందగారు, మీరు ఒకసారి పోయి దయచేసి మీరు హిస్టరీ చదువుకోండి, పుస్తకాలు చదివి మీరు ఎందుకు అందరి ముందు ఎందుకు మీ పరువు తీపించుకుంటారు? మీరు చెప్తున్న సమయంలో కనీసం హిస్టరీ కరెక్ట్గా ఉందా లేదా అనేది చదవాలి కదా. ప్రూఫ్ లేదు. ఇంకా శ్రీనగర్లో మస్జిద్ కింద యేసుక్రీస్తు శవం ఉందా?
యేసుక్రీస్తు సమాధి ఉందా? మరి ఇజ్రాయెల్లో ఏముందాడా? యెరూషలేంలో ఏముంది? అక్కడ ఒక సమాధి, ఇక్కడ ఒక సమాధియా? చనిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి వచ్చి ఇక్కడ చచ్చిపోయిండా? చెప్పనీకి కనీసము ఒక ఆలోచించాలండి. మేము పూర్ణ జన్మాలు, రాబోయే జన్మాలు, ఏడు జన్మాల గురించి బైబిల్ ఎప్పుడు బోధించదు. దీనికి కంప్లీట్గా అగెయిన్స్ట్. దేవుడిచ్చిన ఒకటే జన్మ, ఆ జన్మ బతికినంత రోజు దేవుని కొరకు బతకాలి. చచ్చిన తర్వాత నరకం, పరలోకం తప్ప ఇంకా ఏమి లేదు. ఒకసారి పుట్టిన తర్వాత మళ్ళీ కుక్కలాగా, పందిలాగా, ఏనుగులాగా ఇలా మా దగ్గర ఇన్కార్నేషన్స్ అనేది ఉండవు. బైబిల్ ఎప్పుడు ఒకటే జీవితం గురించి నేర్పించింది, ఒకటే దేవుడి గురించి చెప్పింది, ఒకటే విశ్వాసం గురించి చెప్పింది. సో కాబట్టి మీరు మాట్లాడుతున్న సమయంలో కొంచెము ముందెనుకలో ఆలోచించి మాట్లాడండి. ఎందుకంటే ఈ వీడియో తర్వాత చాలామంది మీకు వీడియో చేయబోతున్నారు కాబట్టి మీరు ఇంకా సిద్ధంగా ఉంటారని నేను కోరుతున్నాను. సో ఫ్రెండ్స్, మీరు చూశారు కదా, ఇలాంటి వాంటెడ్ హిస్టరీస్ తెలియకుండానే ఏదో ఒకటి సోది కొట్టాలి, ప్రజలందరికీ మ్యానిపులేట్ చేయాలి. యేసుక్రీస్తు గురించి స్టోరీలు ఒకసారి మనం వింటే భారతదేశంలో ఎన్ని కట్టుకథలు చెప్తారంటే అన్ని కట్టుకథలు చెప్తారండి. మన వాళ్ళు అసలు ఎక్కడి నుంచి హిస్టరీ తీసారో కూడా మనకు అర్థం కాదు. ఎక్కువగా ఇలాంటి దిక్కుమాలిన హిస్టరీస్ అనేది వాట్సాప్ యూనివర్సిటీలో వస్తుంది. ఈ వాట్సాప్ యూనివర్సిటీలో వీళ్ళందరూ ప్రొఫెసర్ లాగా పనిచేస్తున్నట్టు ఉన్నారు. ఎందుకంటే గ్రాడ్యుయేషన్ ఆడనే తీసుకున్నారు కాబట్టి ఫేక్ న్యూస్కి సంబంధించిన ప్రతి గ్రాడ్యుయేట్ స్టూడెంట్ మనకు వాట్సాప్ యూనివర్సిటీలోనే కనిపిస్తూ ఉంటారు. సో కాబట్టి ఫేక్ న్యూస్తో, ఫేక్ ఇన్ఫర్మేషన్స్తో జాగ్రత్తగా ఉండాలి. ఫేక్ న్యూస్తో మనం జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఫేక్ హిస్టరీతో కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. ఒక్కసారి మనకు ఒక గూగుల్ ఒకటి ఉంది కదా, చెక్ చేసుకుంటే బాగుంటుంది. Praise Lord.